మనలో చాలా మంది భక్తి అంటే గుడికి వెళ్లటం, బొట్టు పెట్టుకోవటం, వారంలో కొన్ని రోజులు మాంసం తినకుండా ఉండటం, కొన్ని పద్ధతులు పాటించడం అని అనుకుంటారు. నిజమే, భక్తిలో ఇవి కూడా ఒక చిన్న భాగమే అని చెప్పొచ్చు. కానీ నిజమైన భక్తి అంటే చాలా లోతైన అర్థం ఉంది. భక్తి అంటే ఓ పవిత్రమైన భావన. మనుషులలో భక్తి భావన కలవారిని భక్తులని అంటారు. వైష్ణవులకు భక్తి ప్రక్రియ విష్ణువు, కృష్ణుడు లేదా అతడి అవతారాలకు సంబంధించింది. అదేవిధంగా శైవులకు శివుడు, శక్తి లేదా వారి అవతారాలకు సంబంధించింది. భక్తి యోగం గురించి భగవద్గీతలో వేదాంతాల సారంగా పేర్కొంది. భగవంతుణ్ణి పొందటానికి భాగవతంలో నవవిధ భక్తులు అంటే 9 రకాలైన భక్తి మార్గాల గురించి వివరించబడి ఉంది. అవేమిటో ఒకసారి తెలుసుకుందామా? శ్రవణ భక్తి, ఇది జ్ఞానానికి మార్గం చూపుతుంది. దీనివల్ల మానవులకు భగవంతుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. కీర్తనా భక్తి, భగవంతుని గుణ విలాసాదులను కీర్తించటాన్ని కీర్తనా భక్తి అంటారు. భగవంతుని సాక్షాత్కరింప చేసుకోవటానికి కీర్తన భక్తి ఉత్తమమైన మార్గం. స్మరణ భక్తి, భగవంతుడి లీలలను మనస్సులో నిలుపుకొని స్మరించుకోవటాన్ని స్మరణ భక్తి అని అంటారు. పాదసేవన భక్తి, భగవంతుడి సర్వావయవాలలో ప్రాముఖ్యం వహించినవి పాదాలు. వీటిని సేవించటం భక్తులు భగవంతుని పవిత్ర సేవతో సమానం. అర్చన భక్తి, ప్రతిరోజు తులసి పుష్పాదులు, ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి అర్చన రూపంలో దేవుణ్ణి పూజించటం అర్చన భక్తి అంటారు. వందన భక్తి, వందనమంటే నమస్కరించటం. తనలోని మనసు నుండి భక్తులై పూజింపుమని, నమస్కరింపుమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఉద్బోధించారు. దాస్య భక్తి, ప్రతి మానవుడు తనకిష్టమైన దేవుడికి ఎల్లప్పుడూ సేవకుడై, దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించటాన్ని దాస్య భక్తి అంటారు. సఖ్యభక్తి, సఖ్యమనగా స్నేహం. స్నేహం కలగని మంచి లేదు. భగవంతుడితో సఖ్యం ఏర్పరచుకున్న వారు ధన్యులవుతారని నమ్మకం. ఆత్మ నివేదన భక్తి, ఆత్మనివేదన అంటే భగవంతుడు తప్ప అన్యులెవరూ లేరని శరణాగతి కోరటం. భక్తి మార్గాలన్నింటికన్నా ఆత్మనివేదన మోక్ష మార్గానికి సులభమైన మార్గం. ఇవి భగవంతుడికి చేరువయ్యే భక్తి మార్గాలు. అయితే ఇక్కడ భక్తి అంటే కేవలం మనుషులకేనా, జంతువులకు ఉండదా అంటే అన్ని జీవరాశులు భక్తితో ప్రవర్తించాయని పురాణాలు చెబుతున్నాయి. ఉడత, ముసలి, గడ్డ, చిలుక లాంటి జంతువులు పక్షుల పాత్రలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి. అలాగే భక్తి అంటే మంత్రాలు చదవటం, ధ్యానం చేయటం, పొద్దున్నే లేచి పూజలు చేయటం అనుకుంటారు. కానీ భక్తి అనేది భేషజాలు, ఆర్భాటాల కోసం కాదు, నిర్మలమైన మనసుతో ఉండటమే భక్తి. అలా అరనిమిషమైనా దేవుడిపై మనసు పెట్టగలిగితే అదే అసలైన భక్తి మార్గం. జన్మనిచ్చిన అమ్మా నాన్న, గురువు, సాయం చేసిన మిత్రులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్లు, ప్రతి ఒక్కరిలో దేవుడు కనిపిస్తాడు. ఈర్ష్య, ద్వేషం లేకుండా బతకటమే భక్తి మార్గం. ఇదే భక్తుడి నుంచి భగవంతుడు కోరుకునేదని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV.